ఇకండి మ్యాంగో కుల్ఫీ ఐస్ రెడీ. చాలా బాగా వచ్చింది కదా. హాయ్ అండి, మ్యాంగో కుల్ఫీ ఐస్ చాలా బాగుంది కదా. ఆ మౌల్స్ ఉంటే ఇంకా బాగా నీట్గా వచ్చేదండి అమ్మాయి వాళ్ళలాగే. మనం గ్లాస్లో వేసాం కాబట్టి కొంచెం లావుగా వచ్చింది అంతేను. Super super tasty, yummy yummy tasty. Thank you video చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో వీడియోస్. Thank you అండి. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ మంచి kulfi ice, mango kulfi ice ready చేస్తున్నాను. ఎలా చేస్తానో చూద్దాం రండి, ప్రాసెస్ చెప్తాను. పాలు, చిక్కటి పాలు తీసుకోండి, ఒక అర లీటరు పాలని బాగా కాగనివ్వాలి. పాలు నేను అర లీటర్ తీసుకున్నాను, బాగా కాస్తున్నాను. బాగా చిక్కగా అయ్యే వరకు కాద్దాము. ఇంకో అర లీటర్ పాలు తీసుకొని, ఫస్ట్ తీసుకునేటప్పుడు కూడా చిక్కటి పాలే తీసుకోండి. బాగా మరగనివ్వండి. ఇంకో పాలు కాగేలోపు మనము మంచి మామిడికాయ ఒకటి తీసుకొని కట్ చేసి పెట్టుకుందాము. పొక్కు తీసేయండి మామిడికాయకి, పొక్కు పర్లేదు.
మామిడికాయ రెడీ. ఏందమ్మా? మామిడికాయ కట్ చేసి పెట్టుకుందాం, పొక్కు తీసేసి. ఇంకో పాలు బాగా చిక్కబడ్డాయండి. చిక్కబడినాక మన కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ తీసుకొని పాలు సిమ్లో పెట్టుకొని ఇది కలపాలి. కొంచెం స్లోగా పోసుకుంటా తిప్పుతూ ఉండండి. అలాగ మొత్తం పోసినాక కస్టర్డ్ పౌడరు కొంచెం పచ్చి అదే కాసి చల్లార్చిన పాలల్లో కొద్దిగా కలుపుకోండి. ఒక స్పూన్ పౌడర్ తీసుకొని నీట్గా కలిపి పెట్టుకోండి పాలల్లో. దాన్ని ఇలా వేసేయాలి కాగిన పాలల్లో. నెక్స్ట్ 2 స్పూన్లు చక్కెర, ఇది చిన్న స్పూన్ అని 2-3 స్పూన్లు చక్కెర వేసుకున్నాను. ఇది బాగా కలపాలండి. కలిపి బాగా తిక్ అవ్వాలి. తిక్ అయిన దాకా ఉంచండి. బాగా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుంది. బాగా తిక్ అయ్యి దగ్గరకు వచ్చిన దాకా కలుపుతూనే ఉండాలి. అయండి, ఇదిగో ఇలా చిక్కబడాలి. చిక్కబడిన దాకా ఉంచేసి ఆపేద్దాము. గ్యాస్ ఆపేసేయండి. ఇంకా ఆపేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అండి, ఇదిగో మనము కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాక బాగా చల్లారిన పాలు ఇలా తయారవుద్ది. తయారైనప్పుడు కొంచెం జీడిపప్పు బాదం పప్పు పలుకులు వేసుకుందాము. ఆ పలుకులు వేసుకున్నాక మ్యాంగో కుల్ఫీ అని చెప్పా కదా, మ్యాంగోని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసి పెట్టుకోవటము. ఇదిగో అది కూడా వేసేసి కలిపేద్దాం బాగా.
మొత్తం నీట్గా వేసి బాగా కలుపుదాము. ఇట్లా వచ్చేస్తుందండి. ఇట్లా కలుపుకున్నాక మనం నెక్స్ట్, నా దగ్గర కుల్ఫీ మౌల్స్ లేవండి, ఇదిగో గ్లాసుల్లో పోస్తున్నాను. మొత్తం కలిపేసి బాగా గ్లాసుల్లో నింపుకుందాం. అలాగా గ్లాసుల్లో నింపేసి ఈ చిన్న కవర్లు మన ఇంట్లో ఉంటాయి కదండి, దేనికన్నా వచ్చి వాటిని ఇలా పెట్టేసి ఒక రబ్బర్ వేసేద్దాము. కరెక్ట్గా రబ్బర్ వేసుకొని మన ఐస్ పుల్లలు ఉంటాయి కదా, అది పెట్టేసుకోండి. మూటకు అలాగే చేస్తున్నాను. దీన్ని కూడా ఐస్ పుల్ల పెట్టేస్తున్నాను. పెడతాను. నెక్స్ట్ మూడోది.
దీనికి అది ఐస్ పుల్ల పెడతాను చూడండి. అంతేనండి, ఇలాగ మనం ఐస్ పుల్లలు పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడదాము. ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ చూద్దాము. హాయ్ అండి, మన ఐస్లు రెడీ అయిపోయింది. Ice kulfi ice, mango kulfi ready అయిపోయింది. చూద్దాము. మన కుల్ఫీ ఐస్ ఓపెన్ చేద్దామండి ఇప్పుడు. ఇకండి మ్యాంగో కుల్ఫీ ఐస్ రెడీ. చాలా బాగా వచ్చింది కదా. హాయ్ అండి, మ్యాంగో కుల్ఫీ ఐస్ చాలా బాగుంది కదా. ఆ మౌల్స్ ఉంటే ఇంకా బాగా నీట్గా వచ్చేదండి అమ్మాయి వాళ్ళలాగే. మనం గ్లాస్లో వేసాం కాబట్టి కొంచెం లావుగా వచ్చింది అంతేను. Super super tasty, yummy yummy tasty.
Thank you video చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో వీడియోస్. Thank you అండి.